అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు పేదవారు అని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత చదువులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మళ్ళీ తనను దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియచేయండి. ఆర్థిక ప్రగతి బాటలో ఉప్పెన ఉంటుంది. వృత్తి మరియు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు బాగా పనిచేస్తారు. అవసరమైన పనులను వేగవంతంగా చేస్తారు. లాభాలు పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. వివిధ విజయాలు విషయాలు ఊపందుకుంటాయి. పోటీ భావం ఉంటుంది. లాభం పెరుగుతూనే ఉంటుంది. వివిధ ప్రయత్నాలలో శుభం పెరుగుతుంది. కమ్యూనికేషన్ పరిచయం ప్రభావవంతంగా ఉంటుంది. వృత్తిపరమైన విషయాలు సానుకూలంగా ఉంటాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. నిర్వహణలో విజయం సాధిస్తారు. ఉత్తమమైన పనులను ముందుకు తీసుకుని వెళ్తారు. నియంత్రిత నష్టాలను మీరు ఈరోజు తీసుకుంటారు. సహకారం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఆర్థిక లాభాల విషయాలలో పని నిర్వహణ మెరుగవుతుంది. అనుకూలత శాతం ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరమైన లావాదేవీలలో ప్రభావవంతంగా ఉంటారు. ముఖ్యమైన లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక విషయాల్లో కార్యాచరణ ఉంటుంది. ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి విషయాలు పరిష్కరించబడతాయి. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. పరపతి గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పోటీ భావం ఉంటుంది. కొత్త అవకాశాలు పెరుగుతాయి. ప్రలోభాలకు దూరంగా ఉండండి. ఉత్సాహంతో పనిచేయండి. పెద్దగా ఆలోచించండి. ఫోకస్ ని మెయింటెనెన్స్ చేయండి. ప్రేమ స్నేహం విషయంలో ప్రేమ మరియు ఆప్యాయత విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీకు వ్యక్తిగత విషయాలు అనుకున్న దానికంటే మెరుగ్గా ఉంటాయి. ఒకరినొకరు చూసుకుంటారు. స్నేహితులు సంతోషంగా ఉంటారు. స్నేహితుల మద్దతు మీకు లభిస్తుంది. విహారయాత్ర మరియు వినోదాలకు వెళ్తారు. ప్రేమ వైపు బలంగా ఉంటారు. భావోద్వేగ విషయాలలో సమతుల్యతను కాపాడుకుంటారు. ఆత్మీయులపై నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్య నైతికతలో వ్యక్తిత్వం ఆకట్టుకుంటుంది. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. మనోబలం పెరుగుతుంది. వ్యక్తిగత పనితీరులో ముందుంటారు. సమర్థత పెరుగుతుంది. తల్లి కాబోయే మహిళలకి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారి చేయకుండా దాటించేయడం ఉత్తమము. మీరు రొమాంటిక్ ఆలోచనలతో గతం గురించి కల్లో మునిగిపోతారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అందుకుంటారు. ఉత్సాహము వలన లబ్ధిని పొందుతారు. మీరు ఈ రోజు జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరించబడని సమస్యల వలన గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు మీ భాగస్వామి మీకు నిజమైన ఏంజల్ లాగా కనిపిస్తారు. ఈ రోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయము. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్ల, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నాలు చేయండి.
మార్పు చేయడానికి ఇదే మంచి రోజు. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. మీ శ్రీమతి మీలో ఆటుపోటుల స్వభావం ఉన్నా కానీ సహకారాన్ని అందిస్తూనే ఉంటారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమేగాక మతపరం కూడా. దాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. శారీరక ఆరోగ్యాన్ని మెరుగులు దిద్దుకోవడానికి మీరు రోజు యోగా వ్యాయామం లాంటివి చేయండి. లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ అయితే పసుపు. మరియు నేడు పరిహారం చూసినట్లయితే 2 తమలపాకులను తీసుకొని ఒక తమలపాకు మీద పచ్చ కర్పూరము పెట్టి దాని మీద ఇంకొక తమలపాకు పెట్టాలి. ఇటువంటి ఇలా తయారు చేసినటువంటి పరిహారాన్ని మీరు చక్కగా ఒక కాగితంలో ఉంచి ఒక పొట్లం కట్టాలి. అంత అనుకూలంగా ఉండాలని పూజించి మీరు పూజా మందిరంలో పెట్టాలి ఈ యొక్క పొట్లాన్ని. తర్వాత మీరు ఈ విధంగా చేసిన తర్వాత మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీ ప్రేమ ఫలిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు అయితే ఆ గొడవలు చక్కగా పరిష్కారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.